శ్రీహరి కాలేజీకి లీవు పెట్టి ఇంట్లోనే ఉంటున్నాడు. 2 రోజులు గడిచినా డాక్టర్ తిరిగి కనిపించలేదు. వేణి ప్రతిరోజూ అతని కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఎండ విపరీతంగా కాస్తోంది. హరి ఏవేవో కబుర్లు చెప్పి నవ్విస్తూ ఉన్నాడు. ఇలా చూడండి, ఒకసారి వేసవి సెలవుల్లో మీరు మీరు అనద్దని ఎన్నిసార్లు చెప్పాను? మూతి ముడుస్తూ అంది కృష్ణవేణి. మీరు భలేవారు, నా సంగతి మీకు తెలియక అలా అంటున్నారు. కాస్త చనువిచ్చారా? మీ అనుజ్ఞ లేకుండా చాలా చాలా తీసుకుంటా. ఉన్న విషయం బెదురు లేకుండా పగలగొట్టినట్లు అనడం నా అలవాటు. నేను చాలా చాలా చెడ్డవాణ్ణి. కావాలంటే మా వదిన్ని అడగండి. ఎందుకైనా మంచిది, మీరు జాగ్రత్తగా ఉండండి. తర్వాత విచారించి ప్రయోజనం లేదు. బిగ్గరగా నవ్వాడు శ్రీహరి. కృష్ణవేణి పగలబడి నవ్వింది. ఏంటి, నేను చెడ్డవాణ్ణి అని చెప్పుకునే మీరు భలేవారు. అయితే అక్కయ్య కూడా అందా? గెడ్డం కింద చెయ్యి ఉంచుకుని అతన్నే చూస్తూ అంది. మా వదిన అందిగనకనే నిజమే కాబోలు అనుకుంటున్నాను నేను. పోనీ మీరు న్యాయం చెప్పండి. క్లబ్ నుంచి రావడం 8 గంటలు దాటిందంటే ఇక అరగంట గేటు బయట నిలబడాల్సిందే. అయినా వదిన ఎన్నిసార్లు చెప్పినా ఆ టెన్నిస్ ఆటలో నాకు టైం తెలీదు. ఇంటికి లేటుగా వస్తున్నానని 150 పెట్టి వాచుకొని చేతికి పెట్టి వెళ్ళు క్లబ్బుకి అంది. ఇదో పెద్ద బాధ అయిపోయింది. టైము తెలియలేదు అనేందుకు వీల్లేదే. వేణి కిలకిలా నవ్వింది. ఎంత అమాయకంగా మాట్లాడతాడు. హరి చెప్పే కబుర్లు వింటూ ఎన్ని రోజులైనా గడపొచ్చు. అబ్బా, నేను చెప్పేది మీరు. సారీ, నువ్వు వినడం లేదు. నేనింక మాట్లాడను. లేదు లేదు, చెప్పండి. ఆ మీరు కూడా కాదు, నువ్వు కూడా. మీరు వదిలేస్తే పరమ సంతోషం. ఏం అభ్యంతరం ఏమన్నా ఉందా? నో అబ్జెక్షన్, వదిలేస్తున్నాను. మీరు చాలా చాలా మంచి అమ్మాయి. ఏంటలా చూస్తున్నారు? మీరు అన్నానా? ఏదో అలవాట్లో పొరపాటు. మీరు నా మాటలు సావధానంగా వినండి. భలే మంచి విషయం చెప్పబోతున్నాను. ఆ విషయం ఏంటో గాని ముందు ఊరించేస్తున్నారు. చెప్పండి. విని అలా అనరుగా. ఇదిగో వేణి, మా స్నేహితులు నలుగురం కలిసి మా ఫ్రెండు అన్నయ్య ఊరు వెళ్ళాం. ఖమ్మం జిల్లా. మా ఫ్రెండు పేరు ప్రకాశి. ఆడా మగా? ఎలా అనుకుంటే అలా. అడ్డు ప్రశ్నలు వేస్తే చెప్పడం మానేసి ఇప్పుడే వెళ్ళిపోతాను. అలా కూర్చుని బుద్ధిమంతురాల్లా వినాలి, తెలుసుగా. ఆ ఊరు చుట్టుపట్ల అంతా అరణ్యమే. ఎంత బాగుందనుకున్నారు? మా మాస్టారు ఎంత వద్దని మొత్తుకుంటున్నా మేం నలుగురం సాయంకాలం అరణ్యంలోకి షికారుకు వెళ్ళాం. జామకాయలు మామిడికాయలు తిన్నన్ని తిని కర్చీఫ్లో కట్టుకుని తిరిగి తిరిగి చివరికి దారి తప్పాం. పొద్దు వాలిపోయి నలుమూలలా చీకట్లు అలుముకుంటున్నాయి. ఏ దారి వెంట వెళ్ళినా తిరిగి అరణ్యంలోకే వచ్చేశాం. ఊరివైపు పోయే దారి తెలియలేదు. చుట్టూ గాఢాంధకారం, కీచురాళ్ల ధ్వని, అక్కడక్కడ నక్కల అరుపులు, తీతూపెట్ట ఏడుపు. బాబోయ్, ఒళ్ళంతా చెమటలు పట్టి నలుగురం ఒకరిని ఒకరు కౌలించేసుకున్నాం. విడిపోతే మరీ ప్రమాదమని. మా శర్మగాడైతే ఏడవడం మొదలుపెట్టాడు ఆడపిల్లలా.
ఏయ్, ఆడపిల్లలే తప్ప మగపిల్లలు ఏడవరు కయ్యమంది వేణి. ఓ మీరు కాదు, నువ్వు ఆడపిల్లవే కదూ, మర్చిపోయాను. అయితే చెప్పను ఆపేసి పుస్తకం పట్టుకున్నాడు హరి. కృష్ణవేణికి తిక్కరేగింది. ఏయ్, ఏంటి సస్పెన్స్లో పెట్టి మూగవ్రతం? పుస్తకంలాగి అవతల పారేసింది. చెప్పను, చస్తే చెప్పను. చెవులు మెలేసి చెప్పిస్తాను. నేనెవరో తెలుసా? కృష్ణవేణిని. బాబోయ్, కృష్ణవేణివి కాదు, మహంకాళివి. అచ్చంగా ఇప్పుడు అలాగే ముఖం పెట్టావు. నాకు భయమేస్తోంది. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు హరి. ఆ, అలా దారిలోకి రా పురుష పుంగవా, చెప్పు. మీరు నలుగురు ఒకరినొకరు గట్టిగా కౌగులించుకున్నారు. తర్వాత? మహారాణిలా ఫోజు పెట్టింది వేణి. పొరపాటు చెప్తున్నాం, నలుగురం కౌగులించుకోలేదు. ఒకరి చెయ్యి ఒకరం గట్టిగా పట్టుకుని ఓ దారి వెంట ఏమైనా సరే కాని అని వెళ్ళాం, ఒకే పొజిషన్లో అడుగులేస్తూ. చీకటి, కటిక చీకటి, కాటుకలాంటి చీకటి. ఏయ్, ఏంట కవిత్వం, క్లుప్తంగా మూడు ముక్కలు చెప్పేయాలి. చూడు, నీలాంటి అమ్మాయిని చూసే రంగనాయకమ్మ స్వీట్ హోంలో విమలని సృష్టించుంటుంది. చచ్చు మాటలు మాట్లాడే వాళ్ళని చూస్తే నాకు అసహ్యం. అసలు ఆ విమల ఎవరో కాదు, రంగనాయకమ్మే. ఆ ఉండు, ఈ మాట రంగనాయకమ్మకి రాస్తాను. రాసేయ్, నాకేం భయం లేదు. ఈ స్వాతంత్ర భారతంలో ఆపాటి వాక్ స్వాతంత్రం లేదు. ఇది నా అభిప్రాయం మాత్రమే, కాదనేందుకు ఎవరికీ అధికారం లేదు. అసలు విషయం వదిలి పక్కదారిలో పడుతోంది సంభాషణ. చెప్పు, అప్పుడేం జరిగింది? నారాయణ కాఫీ కప్పులు అందిస్తూ ఇద్దరి వాదులాట అర్థం కాకున్నా మొదటి రోజు అలా తలుపులు దర్వాజాలు చూస్తూ బిక్కమొఖాలేసిన వీరు ఎన్ని కబుర్లాడుకుంటున్నారు బాబోయ్, ఎట్టాగైనా ఓ కంట కనిపెట్టి ఉండాలి అనుకున్నాడు. శర్మగాడి గుండె కొట్టుకోవడం మానేసింది. మిగతా ముగ్గురు సాయం పట్టుకుని చీకట్లో అలా ప్రయాణిస్తుండగా ఎక్కడో గాండ్రుమన్న శబ్దం వినిపిస్తోంది అన్నాడు వెంకట్రావు. అవును, నాకు వినిపించింది అన్నాడు సీతాపతి. ఈ కంగారులో ముగ్గురం శర్మగాడిని వదిలిపెట్టేశాం. వాడు కుయ్యో ముర్రో అంటూ నడుం పట్టుకుని లేవబోతూ మళ్లీ కూలబడ్డాడు. వీడి గుండె నిజంగా ఆగిపోలేదు. ముగ్గురం ముందు కొంగి చూసాం. కింద నడుస్తుంటే పాములు తేళ్లు ఉంటాయని ఈ వేషం వేసుంటాడు. అందరం తలోటి తగిలించిపోతే సీతాపతి అడ్డుపడి, ఇక్కడ కాదురా, వాడి పని ఇంటికి వెళ్ళాక చెప్దాం. ఈ గంట గడిచే వరకు నలుగురం ఒక్క మాట, ఒక్క బాణం, ఒక్క పతిని అన్నాడు వెంకట్రావు. ఏ ద్రౌపదన్నా కనిపించి కనికరించి ఈ కష్టం నుంచి దాటిస్తే బాగుండు. ఎంత ఆసరా! ఇలా పిరికితనం కప్పిపెట్టుకుంటూ లేని ధైర్యం నటిస్తూ నడిచి నడిచి కాళ్ళు నొప్పి పుట్టి వెంకట్రావు మరి నేను ఒక్కడుగు కూడా వేయనని మొండికేసిన తర్వాత దూరంగా ఏదో మిణుకు మిణుకుమని కొంత మా కళ్ళకి ఆశాకిరణంలా కనిపించింది. ఇంతలో చీకటి పల్చబడి వెన్నెల కాస్తోంది. దూరంగా ఏదో చిన్న పల్లె, చుట్టూ పుచ్చపోదల తోటలు. అవి చూడగానే సీతాపతి ఆకలి కడుపు మండిపోతోంది అని మొండికేశాడు. గత్యంతరం లేక ఆగి ఓ కాయ కోయబోయిన శర్మ అలా ఆ కాయని అంటిపెట్టుకుని పోయాడు.
చేతులు రావడం లేదురా అంటూ ఓ వెర్రికేక పెట్టాడు. హడలి చచ్చామనుకోండి. నలుగురం కట్టుకట్టుకుని బ్రతికితే బ్రతకాలి, చస్తే చావాలి. వాణ్ణి లాగబోయి సీతాపతి, వెంకట్రావు, నేను ఒకళ్ళనొకళ్ళం గొలుసు కథలా వరుసగా సీరియల్గా నిల్చున్నాం. నా ముఖంగా ఉంది ఉపమానం అనుకుని చెప్పండి ఆ తర్వాత అంది. తెల్లవార్లు ఆ మంచులో ఆరుబయట ప్రకృతిలో స్నానం చేశాం. తెలతెలవారుతుండగా గూడెంలో నుంచి ఓ కోయపిల్ల తిప్పుకుంటూ నెత్తిమీద గంప పెట్టుకుని వయ్యారంగా మహారాణిలా నడిచొస్తూ మమ్మల్ని మా అవస్థని చూస్తూ ఒకటే నవ్వు. నవ్వి నవ్వి కడుపు చేత్తో పట్టుకుంది. అప్పుడు నాకు ఎంత కోపం వచ్చిందంటే చేతులు నా ఆధీనంలో లేవు గాని ఉంటే ఆ అమ్మాయి ముక్కు పిండేసేవాణ్ణి, గోడ కుర్చీ వేయించేవాణ్ణి. ఆ తర్వాత ఏదో మంత్రం చదివింది, అంతే, చేతులు మా స్వాధీనంలోకి వచ్చాయి. ఊరికి ఎలా వెళ్లాలో కొంత దూరం వరకు వచ్చి దారి చూపించింది. చూడండి, ఆ అమ్మాయి ఎంత బాగుందనుకున్నారు, చాలా బాగుంది, భలే బాగుంది. దారిలో విశ్వం వాళ్ల అన్నయ్య మేము ఏమైపోయామో అని నలుగురిని వెంట తీసుకునొస్తూ ఎదురయ్యాడు. కృష్ణవేణి కుతూహలంగా వింటోంది. ఎందుకలా జరిగింది? నమ్మలేనట్లు చూసింది. నిజంగా జరిగింది. మదీయ స్వీయ అనుభవం. అసలు విషయం ఏంటంటే ఆ కోయవాళ్లు తమ పంటని ఎవరూ దోచుకోకుండా కాపలా అవసరం లేకుండా రాత్రి సమయంలో ఇలా మంత్రిస్తారట. దొంగల్ని భలే పట్టేసే ఉచ్చు కదూ. అది కథ. నిజంగా ఈ అనుభవం మరువలేంది. చాలా బాగుంది కదూ. మీరు నమ్మడం లేదు కదూ. పోనీ నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. ఏది ఏమైనా దేశమంతా చూడాలి. అవునంటారా లేదా? అవునన్నట్లు తల ఊపింది. నేను ఏ ఊరన్నా వెళ్ళి ఒక్కరోజు ఆలస్యంగా వస్తే చాలు, మా వదిన ఊరికే కంగారు పడిపోతుంది. ఎక్కడున్నాడో, తిన్నాడో లేదో, ఎవరితోనైనా తగుకి దిగాడేమో అని ఒకటే భయం. మీరే చెప్పండి, నేను చిన్న పాపనా? ఒంటరిగా వెళితే కొంపలు అంటుకుపోతాయా? పోనీ ఆడపిల్లనా? ఓ, మీకు కోపం వస్తుంది కదూ. అది కాదు, తప్పిపోతానా? అబ్బే, వదిన ఒప్పుకోదు. తన అసంతృప్తిని తెలియజేస్తూ నిట్టూరుస్తున్న హరి వింత మనస్తత్వానికి నవ్వొచ్చింది. బెరుకుగా మాటలు రాని హరి 4 రోజుల్లో ఇంట్లో మరెవరూ లేని కారణంగా ఎంత సన్నిహితుడయ్యాడు. ఎప్పుడు ఎవరితో ఎలా పరిచయం పెరుగుతుందో తెలీదు కదా. కొందరు ఎన్ని రోజులు కలిసున్నా అలా దూరంగానే ఉండిపోతారు. అన్నా వదిన అప్పజెప్పిన బాధ్యతని శిరసావహిస్తూ వేణికి విసుగు కలగకుండా రకరకాల కబుర్లు సృష్టించి నవ్విస్తున్నాడు. మెల్లగా కబుర్లలో అడిగేసింది, డాక్టర్ గారు అంతులేరేమని. చంద్రమోహన, అతనికి విచిత్రమైన కేసు తగిలింది. దాంతో సతమతమవుతున్నాడు. ఈరోజు అతనింటికి వెళదాం. ముగ్గురం కలిసి అలా నది ఒడ్డుకి వెళదాం, వస్తారా? పోనీ బోటు షికారు ఏర్పాటు చేయనా? చాలా బాగుంటుంది. లేచి ఫోన్లో ఎవరితోనో మాట్లాడి చివరికి డాక్టర్కి రింగు చేశాడు.
హలో మోహన్, నేను హరిణి. అలా బోట్ షికారుకు వెళదాం, వస్తావా? వేణికి బోరుగా ఉందట, అందుకే అరేంజ్ చేశాను. వీలుంటే వస్తావా? వీలుంటే కాదు, వీలు చేసుకుని రావాలి. 5కి మేమిద్దరం రెడీగా ఉంటాం మరీ మరీ చెప్పి ఫోన్ పెట్టేశాడు. అతను తప్పకుండా వస్తే బాగుండు అనుకుంటూ సాయంకాలం షికారులో జరగబోయే సన్నివేశం ఊహించుకుంటూ ఎలాంటి చీర కట్టుకోవాలి అని ఆలోచిస్తోంది కృష్ణవేణి. శ్రీహరి బోటు షికారు చేస్తూ టిఫిన్ తినడానికని బాస్కెట్లో బిస్కెట్లు, యాపిల్స్, టీ సర్దించి ఒకటే హడావిడి పడిపోతున్నాడు. ముదురాకుపచ్చ జార్జెట్టు చీర, అదే కలర్ చోళీ, ఆకుపచ్చ రాళ్ల గాజులు, అదే కలర్ చెప్పులు, నుదుట ఆకుపచ్చ కుంకుమ, రెండు జడలకి ఆకుపచ్చ రిబ్బన్లతో తయారైంది. హరి వేణిని కింద నుంచి పైకొకసారి చూసి అచ్చంగా ప్రకృతి కన్యలా ఉన్నారు అనేశాడు. అబ్బా, ఏది మనసులో దాచుకోవడం చేతకాని బోళావాడు అనుకుంది మనసులో. టైము గడిచిపోతోంది, కానీ చంద్రమోహన్ జాడలేదు. విసుగెత్తిన హరి డాక్టరింటికి ఫోన్ చేశాడు. అయ్యగారు లేరు, ఏదో అర్జెంటు కేసు వచ్చింది, ఎప్పటికొస్తారో తెలీదు అంటూ జవాబొచ్చింది. వేణి నిరాశతో కుంగిపోయింది. లాభం లేదు, మోహన్ ఈరోజు మనకు అందడు, మనం వెళ్ళిపోదాం, వీలుంటే రిజర్వాయర్ దగ్గరకు సరాసరి రమ్మని చెప్పాను. నీరసంగా వచ్చి కారులో కూలబడింది కృష్ణవేణి. హరి కారు స్పీడుగా పోనిస్తున్నాడు. గేట్ హౌస్ ముందు కారాపి ఎగ్జిబిషన్ రూము చూపించి ముందుకు వెళ్లబోతుంటే ఓ కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చి, హరిబాబు మీకు ట్రంకాలొచ్చిందట, నారాయణ మిమ్మల్ని ఫోన్లో పిలుస్తున్నాడు. హరికి అసలే చికాగ్గా ఉంది. డాక్టర్ కారు హారన్ వినిపించి వెనక్కి తిరిగాడు. అమ్మయ్యా, మోహన్ వచ్చాడు, నువ్విక్కడే ఉండు, నే వెళ్ళి ఫోన్లో మాట్లాడొస్తాను. పోనీ నేను రాను, నువ్వు మోహను షికారుకు వెళ్ళండి, బహుశా అన్నయ్య ట్రంకాలు చేసుంటాడు. హలో హరి, లేటయింది కదూ? చంద్రమోహన్ నవ్వుతూ వచ్చాడు. కారు లాక్ చేసి కళ్ళజోడు తీసి చేత్తో పట్టుకుని, నమస్తే, కులాసాగా ఉన్నారా? నవ్వుతూ అన్నాడు. నమస్తే, బహుకాల దర్శనం. ఓహో, బిజీగా ఉన్నాను, పదండి వెళదాం, టైం చాలదు. మోహన్, నాకు పనుంది, అన్నయ్యతో మాట్లాడాలి, అంతా ఏర్పాటు చేశాను, నువ్వు వేణి వెళ్ళిరండి, అన్నయ్య వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదిగో వేణిని నీ కారులో తీసుకొచ్చి దించు, నేను ఇంటికి వెళుతున్నాను అంటూ చంద్రమోహన్ చెప్పేది వినకుండానే కారులో వెళ్ళిపోయాడు హరి. చంద్రమోహన్కు మరి తప్పలేదు. ఇద్దరికీ ఏదో బెరుగ్గా అనిపిస్తోంది. ఏం మాట్లాడాలి? ప్యాంటు జేబుల్లో చేతులు దూర్చి ముందుకు నడిచాడు మోహన్. అతన్ని అనుసరించింది కృష్ణవేణి. మోహన్ ముందు నడుస్తుంటే కృష్ణవేణి సన్నటి సిమెంటు చప్టా మీద నుంచి బోటు చేరుకుంది. రిజర్వాయర్లో బోటు స్పీడుగా వెళుతోంది. చల్లని గాలి కృష్ణవేణికి గిలిగింతలు పెడుతోంది. పైకి వెళ్ళి కూర్చుందాం రండి, మర్యాద ఉట్టిపడే స్వరంతో అన్నాడు మోహన్. గాలికి ముఖం మీద పడే జుత్తుని చేత్తో పైకి తోసుకుంటూ ఆశ్చర్యంగా నదిని, పరిసరాల్ని విచిత్రంగా చూస్తోంది. భయంతో ఎక్కడ పడిపోతానో అని గట్టిగా పట్టుకుని. రండి పైకి.
నాకు భయం. మరేం భయం లేదు. శ్రీహరి చాలా హుషారు పడ్డాడు. పాపం సరిగ్గా ఇప్పుడే ఇబ్బంది వచ్చింది. మీరు ఫీల్ అవుతారని బాధ్యత నాకు అప్పగించాడు. ఈ హుషారులో తినడానికంటూ ఏవేవో తెచ్చాడు కూడా. ఇదిగో బాస్కెట్ ఇక్కడే ఉంది. ఏంటి అలా చూస్తున్నారు? మోహన్ తనని తదేకంగా చూడడం గమనించి కళ్ళతోనే ప్రశ్నించింది. ఏమీ లేదు అన్నట్లు చూసి నీటి కెరటాల వైపు దృష్టి సారించాడు. మొదటి రోజు గుర్తుకొచ్చింది. మంట మంట అంటూ ఒకటే హడావిడి చేసేసింది. అది గుర్తొస్తే విపరీతమైన నవ్వొస్తోంది. మీరలా నిల్చున్నారు, భయంగా లేదు? భయమెందుకు? అలా చూడండి. అస్తమించే సూర్యబింబం ఎంత అందంగా ఉందో, ఎంత వింత వింత రంగులు కనిపిస్తున్నాయో. రండి. నేను ఇలా అద్దంలోంచి ఈ నీళ్ళను చూస్తుంటే ఒళ్ళంతా చెమట పడుతోంది. చాలా లోతుంది కదూ, నాకు ఊపిరి సలపడం లేదు. లోతు ఎంతో చెబితే మీరు భరించలేరు. అదీగాక ఎంతుంటే మాత్రం భయం ఎందుకు? మనం సురక్షితంగా ప్రయాణిస్తున్నప్పుడు మాకెప్పుడు ఈ షికారు అలవాటే. చూడండి, దీనిలో మొసళ్ళు కూడా ఉన్నాయని అంటారు. అసలు ఈ తుంగభద్ర మొసళ్ళకి ప్రతీతి. హంపిలోనండి ఒక్కోసారి నదిలోంచి బయటకొచ్చి పడుకుంటాయట. చాలామంది చెబుతూ ఉంటారు. మీరు హంపి వెళ్ళలేదు కదూ ఇంకా? పాపం మీరు రాకరాకొస్తే వదినకి సరిగ్గా ఇప్పుడే ఏదో ఇబ్బంది వచ్చింది. మాట్లాడుతూ వేణి వైపు చూసి, అరే అలా వణుకుతున్నారేంటి, భయమా? దగ్గరగా వచ్చాడు. నాకు మొసళ్ళంటే చచ్చే భయం, తడబడుతూ అంది. సారీ, మీకు భయం కలిగించే మాటలు చెబుతున్నానా? అవి ఇక్కడ లేవండి, అసలు ఈ నదిలో లేవు, భయపడకండి. చూడండి ప్రకృతి ఎంత బాగుందో. రకరకాల పిట్టలు ఆకాశంలో చాలా స్వేచ్ఛగా పల్టీలు కొడుతూ ఆడుకుంటున్నాయి. అవి చాలా అదృష్టం చేసుకుని పుట్టాయి. అవును కదూ? ఇదేదీ వినిపించుకోకుండా బోటు అటు ఇటు ఊగుతుంటే అలా నిలబడ్డారు. భయంగా లేదు? అమాయకంగా చూస్తూ అడిగింది. మాకిది మామూలే. ఇక్కడ ఏ ఇంటికి అతిథులొచ్చినా ఈ షికారు ప్రోగ్రాం వేయకుండా పంపం. ఒకసారి వదిన, హరి పిల్లలు వస్తూ నన్ను పిలిచారు. ఎన్ని రకాల వంటకాలో చేసి తెచ్చింది వదిన. కబుర్లు చెప్పుకుంటూ ఒకటే తినడం. రండిలా, చల్లటి గాలి వేస్తోంది. పైకి వెళ్ళి కూర్చున్నారు. గాలి రివ్వున వేస్తుంటే ఒకరి మాట ఒకరికి వినిపించడం లేదు. చుట్టూ నీళ్లు. బోటు ప్రవాహాన్ని చీల్చుకుంటూ పోతోంది మునీరాబాద్ వైపుగా. ప్రాణాలు అరచేతిలో ఉంచుకుని బయటకొచ్చింది. మరేం పర్వాలేదు, మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డం వేస్తాను. ఇలా పైకి రండి, రాగలరా? అభ్యంతరం లేకుంటే ఆసరా ఇస్తాను. కాస్త చనువుగా మాట్లాడుతున్నాడు చంద్రమోహన్. అలా కింద కూర్చున్నారు. ఖరీదైన ప్యాంటు ఖరాబైపోదు. మీకు బొత్తిగా జాగ్రత్త లేదులా ఉంది. అచ్చంగా మా అమ్మ కూడా ఇలాగే అంటుంది. మీ అమ్మగారే కాదు, రేపు మీ శ్రీమతి అలాగే అంటుంది అంటూ నాలుక కరుచుకుని, ఛీ ఇలా అంటున్నానేమిటి అనుకుంది. కృష్ణవేణి కళ్ళలోకి చూశాడు క్షణంలో సగం. వెంటనే తల తిప్పి ఆకాశంలో ఎగిరే పక్షులని, మెల్లగా కదిలిపోయే మబ్బు తునకల్ని చూస్తుంటే, అంత ప్రకృతిలో లీనమయ్యే మీరు డాక్టర్గా ఎలా రాణిస్తారబ్బా అంది. వేణి వైపు తిరిగి, మీకు మాటలు బాగా వచ్చినే అనడంతో వేణికి కోపం వచ్చేసింది.
అంత చేతగాందానని అంచనా వేస్తున్నాడా? అలాంటి అభిప్రాయాన్ని పోగొట్టాలి అనుకుంది మనసులో. మనం ఎంత వేగంగా ప్రయాణిస్తున్నామో అలా చూడండి. ఒకసారి ఏమైందంటే హరి నేను పందెం వేసుకున్నాం. బ్రిడ్జి మీద కారులో హరి, బోట్లో నేను. మునిరాబాద్ చేరాం. ఆ పందెంలో ఎవరు గెలిచామంటే నే చెప్పగలను. హరి కారులో గనక గెలిచుంటాడు. కాదు, ఎందుకు కాదు, నే చెప్పిందే కరెక్టు. నోనో, పందెం వేస్తాను, మీరే ఓడిపోయారు రెచ్చగొడుతూ చిలిపిగా అంది. అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, ఓటమి అంగీకరించే మనస్థైర్యం ఉంది. సరే, హరిని అడుగుదాం. మీరు చెప్పింది నిజమైతే ఏమిస్తారు? ఏది కావాలంటే అది. నాకు కావాల్సింది మీకేం తెలుసు అనుకుంది. గెలుపు నాది అని తెలుసుకున్న తర్వాత అడుగుతాను, కంగారు పడకండి. మునీరాబాద్ వచ్చేసాం చూసారా, తిరిగి వెళ్ళిపోదాం. అయ్యో, హరి కట్టించిన టిఫిన్ అలాగే ఉండిపోయింది, ఉండండి తీస్తాను. నాకు కబుర్లు చెప్పడం ఏమంతగా రాదు. హరైతే ఈసారికి ఎన్నెన్ని కబుర్లు చెప్పి నవ్వించేవాడో. నాకు అతని కబుర్లు వింటూ గంటల తరబడి కూర్చోవాలనిపిస్తోంది. మరి మీకో? బిస్కెట్ కొరుకుతూ కృష్ణవేణి వైపు చూడగానే అతని ముఖాన్ని చూస్తూ మాట్లాడేది వినని కృష్ణవేణి తడబడింది. అవునవును, నిజం. ఏంటి నిజం? ఆహా ఆహా, ఏం లేదు, ఈ టీ తీసుకోండి. మరో యాపిల్ ముక్క పెట్టనా? అసలు యాపిల్ ముక్కలు నాకు పెట్టందే, నవ్వు బిగబడుతూ అన్నాడు. ఇప్పుడిస్తానుగా, చాలా ఉన్నాయి, మర్చిపోయాను. వద్దు, టీ ఇవ్వండి చాలు. బ్రతికాం అనుకుని గబగబా ఫ్లాస్కొంచి 2 కప్పులు నింపి ఒకటి అతనికిచ్చి తను ఒకటి తీసుకుంది. ఈ స్నేహితులిద్దరూ ఉత్తర దక్షిణ ధృవాలే. మరి పొత్తెలా కుదిరింది? అసలు స్వభావాలే వేరు. ఈ డాక్టరు మితభాషి, హరి వసపోసిన పిట్టలా వాగుతూనే ఉంటాడు. ఇతంది ఎదుటి వాళ్ళని నొప్పించని స్వభావం. ఇంకతను ముఖాన్ని అనేస్తాడు. స్నేహితానికి స్వభావాలు కలవనక్కర్లేదు కాబోలు. నిజంగా ఇద్దరూ విచిత్ర వ్యక్తులే. హరికి ఈ డాక్టర్ అంటే చెప్పలేనంత గౌరవం. అక్కింట్లో అందరికీ అంతే. 2 సార్లు చూసిన తనకే ప్రత్యేకమైన గౌరవం ఏర్పడింది. వ్యక్తిత్వం ప్రతి కదలికలోనూ కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఆలోచనలో పడ్డాడు. మనం వచ్చేసాం, ఒడ్డుకి దిగండి. ఇక్కడ సిమెంటు దారి సన్నగా ఉంటుంది. జాగ్రత్తగా నీళ్ల వైపు చూడకుండా నడవండి. ముందు నేను వెళతాను, వెంట రండి. లేకుంటే మీరు పదండి, నేను వెనకొస్తాను. వేణి కాలికి అడ్డం పడుతోన్న చీరని మెల్లగా తప్పించుకుని కిందకొచ్చి జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. అసలే జార్జెట్ చీర, హై హీల్సు. వెనక డాక్టర్ వస్తున్నాడో లేదో అని చూడబోయి దబీమని నీళ్లలో పడిపోయింది. బోటు డ్రైవరు, మిగతా పనివాళ్లు అయ్యో అయ్యో అంటూ ఉంటే చంద్రమోహన్ నీళ్లలోకి ఉరికేశాడు. శేషగిరిరావు తల్లిలేని కృష్ణవేణిని తల్లి తండ్రి అయి పెంచి పెద్ద చేశారు. బిఏ పరీక్ష రాసి డ్యాముకి వెళ్లిన కూతుర్ని తన ఆరోగ్యం బాగాలేక వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించారు. శశికళ రామకృష్ణ ఊర్నుంచి రాకముందే హడావిడిగా బయలుదేరి హైదరాబాద్ వచ్చేసింది వేణి. తండ్రిలానే తను లా చదవాలని కృష్ణవేణి కలలు కంది. కానీ ఆయన మాత్రం కూతురికి త్వరగా పెళ్లి చేసేయాలని ఆరాటపడిపోతూ సంబంధాలు వెతికేస్తున్నారు.
మేడ మీద తన గదిలో కూర్చుని డ్యాంలో జరిగిన సంఘటనలన్నీ నెమరు వేస్తోంది కృష్ణవేణి. అమ్మా, మీకు ఉత్తరం వచ్చింది. పని కుర్రాడు కవరందించి వెళ్ళిపోయాడు. అక్క దగ్గర నుంచి సంతోషంగా కవరు విప్పింది. వేణి, నువ్వు రాకరాక ఇక్కడికి వచ్చావో లేదో, మాకిబ్బందొచ్చి ఊరికి వెళ్ళామా? ఆయన హాస్పిటల్లో మరణించారు. అందువల్లే వెంటనే రాలేకపోయాను. బాబాయికి బాగలేదని టెలిగ్రామ్ రావడంతో నువ్వు వెళ్ళిపోయావు. నాకెంత బాధగా ఉందో చెప్పలేను. ఈ మధ్య నా ఆరోగ్యం ఏం బాగాలేదు. బాబు రేఖ బాగానే ఉన్నారనుకో. మీ బావగారు మామూలే. ఇక్కడ వాతావరణం చాలా స్తబ్దుగా ఉంది. హరిలో ఎందుకో చాలా మార్పు కనిపిస్తోంది. వాళ్ళ అన్నయ్యతో ఘర్షణకి దిగాడు. విషయమేమిటో ఇద్దరూ చెప్పలేదు. చదువు వదిలేసి ఇంక ఉద్యోగం వెతుక్కుంటానంటూ ప్రయాణాలు అవుతున్నాడు. ఎంత చెప్పినా వినడం లేదు. ఏంటో నాకేం బాగాలేదు. వేణి, నువ్వు మరోసారి రాకూడదు. మోహన్కి ఎప్పుడూ రోగులు, మందులు, ఆపరేషన్లు. అబ్బా, డాక్టర్లకి ప్రశాంతత ఉండదేమో. మొన్నొక కేసు వచ్చిందట. ఆ తల్లిదండ్రులకి బాబు ఒక్కడే సంతానం. ఎంత ప్రయత్నించినా ఆ బాబుని రక్షించలేకపోయాడట. ఆ రోజు మోహన్ పడ్డ బాధ వర్ణనాతీతం. వారం రోజుల తర్వాత గాని మామూలు మనిషి కాలేదు. ఈ డాక్టర్ చదువు ఎరకపోయి చదివించానని ఆ తల్లి మహా బాధపడింది. ఇలా ఇక్కడ విషయాలు రాస్తూ పోతే పెద్ద గ్రంథం అవుతుంది. ఎన్నని రాయనే? చిన్నాన్న ఎలా ఉన్నారు? వెంటనే జవాబు రాస్తావు కదూ. వీలుంటే మరోసారి రావడానికి ప్రయత్నించు. ఈసారికింతే అక్క. వేణి ఉత్తరం మళ్ళీ మళ్ళీ చదువుకుంది. అమ్మా కృష్ణ, ఉత్తరం ఎక్కడి నుంచి? తండ్రి పైకొచ్చాడు. శశి అక్క రాసింది నాన్నగారు. ఊరు నుంచి వచ్చిన తర్వాత మరీ అదోలా ఉంటున్నావు. పోనీ సినిమాకి వెళదాం, వస్తావా? వద్దు, కాసేపు మీరలా షికారుకు వెళ్ళండి. త్వరగా భోంచేయొచ్చు. అసలే మీ ఆరోగ్యం ఏం బాగాలేదు. సరే, నీ ఇష్టం, త్వరగానే వస్తాను అంటూ చేతికర్ర తీసుకుని షికారుకి బయలుదేరారు ఆయన. వేణి కళ్ళు మూసుకుని పడకుర్చీలో వాలిపోయింది. శశికళ ఉత్తరంతో డ్యాము, అక్కడ చంద్రమోహన్తో పరిచయం, తర్వాత బోటు షికారు, ఒడ్డుకొచ్చి బోటు దిగి యువతలకి రావడంలో సన్నని సిమెంటు దారిలో కళ్ళు తిరగడం, నీళ్లల్లో పడ్డం, చంద్రమోహన్ వెంటనే నీళ్లలోకి ఉరికి రక్షించడం గుర్తుకొస్తే అదో మాదిరిగా అయిపోతుంది ఒళ్ళంతా. ఎక్కువగా లోతు లేకున్నా ముందు భయంతో తెలివి తప్పిపోయింది. అరగంట తర్వాత గాని తెలివి రాలేదు. తెలివి తప్పిన తనని మోహన్ రెండు చేతులతోనూ ఎత్తి ఒడ్డుకు చేర్చి కారులో డిస్పెన్సరీకి తీసుకొచ్చేశాడట. కళ్ళు తెరచి అయోమయంగా చుట్టూ చూస్తుంటే తడిసిన ప్యాంటు షర్టుతో తన వైపు కంగారుగా చూస్తున్నాడు. తన చీర పూర్తిగా తడిసి ఒంటికి అంటుకుపోయి చిచ్చి ఎంత సిగ్గు! జరిగింది గుర్తుకొచ్చి కళ్ళు మూసుకుంది. ఈ కాఫీ కాస్త తాగుతారా? తట్టి లేపి కాఫీ కప్ అందించాడు. అతడి తడి తల నుంచి నీళ్లు కిందకి జారిపోయి జుత్తు మాత్రం ఇంకా ముఖం మీద చిందరవందరగా పడి వింత అందాన్నిస్తోంది.
అబ్బా, చాలా కంగారు పెట్టేశారు. నేను జాగ్రత్త అని చెబుతూనే ఉన్నాను. టర్కీ టవల్తో తల తుడుచుకుంటూ ఫ్యాన్ వేశాడు. ఆ చల్లటి గాలికి మరీ ఒళ్ళు జలదరించింది వేణికి. హరికి ఫోన్ చేశాను. అతను హడలిపోయి నన్ను ఊపిరి సలపకుండా ప్రశ్నలు గుప్పించేశాడు. అన్నా వదిన మీ బాధ్యత తన మీద ఉంచారాయే, అలాంటప్పుడు మీకు ప్రమాదం ఏదన్నా జరిగితే పాపం బాధ్యత తంది కదూ. అది అతని కంగారు. ఇక ఇంటికి వెళ్ళగలరా? బట్టలు మార్చుకోవాలి కదూ. ఇంతలో హరి హడావిడిగా పరిగెత్తుకునొచ్చాడు. మోహన్, వేణికి ఎలా ఉంది? మాట్లాడుతోందా? అమ్మయ్యా, హడలి చచ్చిపోయానంటే నమ్ము. వదినికి ఏం జవాబు చెప్పాలా అని వేణి దగ్గరకొచ్చి ధైర్యంగా శ్వాస పీలుస్తూ అన్నాడు. నీళ్లు బాగా తాగేసిందా? ఆ, వదిన వదిన, ఈ ఇద్దరూ వదిన కోసం నన్ను గౌరవిస్తున్నారు కానీ నేనంటే ప్రత్యేకమైన అభిప్రాయం లేదు. అసూయ పొరలా కదిలింది కృష్ణవేణి మనసులో. చి, ఏంటి వెధవాలోచన? తనకి తనే శాంతపడింది. ఉన్నది కొన్ని రోజులైనా చెప్పలేని ఆత్మీయత దొరికింది హరి మోహన్ల దగ్గర. పిచ్చి హరి, ఒట్టి అమాయకుడు, ఎలా ఉన్నాడో. వచ్చిన తర్వాత ఉత్తరం రాస్తాడేమో జవాబిద్దామని చాలా ఎదురు చూసింది. కానీ అలాంటిదేదీ రాయలేదు. మోహన్ అన్న రాస్తాడేమో అనే వెర్రి ఆశ. పోస్ట్ మ్యాన్ కోసం నిత్యం ఎదురు చూడ్డం, అతను ఇల్లు దాటి వెళ్ళగానే అశాంతితో వేగిపోవడం. ఏదైనా ఉత్తరం వచ్చినా అది మోహన్ నుంచేనా అని కళ్ళు పరీక్షిస్తాయి. కానీ కావాల్సింది కాక మరేదో వస్తుంది. నువ్వు వెళ్ళిపోతానంటే నాకేం తోచడం లేదు అన్నాడు ఎన్నోసార్లు హరి. ఆ బాధ నిజమైతే ఒక్క కవరు రాయకూడదు? అదేం లేదు, నన్ను మర్చిపోయే ఉంటాడు. మనసుని సరిపెట్టుకోవడానికి ప్రయత్నించి విఫలురాలై అటు ఇటు పచార్లు చేస్తూ ఆలోచిస్తోంది. వేణి వేణి! స్నేహితురాలు నళిని కింద నుంచి గావుకేకలు పెడుతోంది. అమ్మయ్య, నళిని వచ్చింది. కాసేపు కాలక్షేపమైన అవుతుంది. సంతోషంగా కిందకి దిగింది. వేణి, అలా పబ్లిక్ గార్డెన్కి వెళదామా? 5 నిమిషాల్లో రెడీ అయి వస్తాను, ఈ పత్రిక తిరగేస్తూ ఉండు అంటూ రెడీ అయి వచ్చి పబ్లిక్ గార్డెన్ బోర్, అలా నౌబాత్ పహాడకు వెళదాం. ఇద్దరూ బయలుదేరారు. లైట్లు వెలుగుతున్నాయి. జనం విపరీతంగా వస్తున్నారు, వెళుతున్నారు. అదో సంతలా ఉంది. జనసమ్మర్దం లేని చోటు చూసుకుని ఇద్దరూ కూర్చున్నారు. ఊరుంచి వచ్చిన దగ్గర నుంచి పరాకు చిత్తగిస్తున్నారు దేవిగారు. కొంపతీసి ప్రేమాయణంలో పడలేదు కదా? చిలిపిగా చూస్తూ అంది నళిని. నళిని వేణి కంటే వయసులో కాస్త పెద్దదే, కానీ ఇద్దరూ ప్రాణ స్నేహితులు. నళిని నల్లగా పొట్టిగా లావుగా ఉంటే వేణి తెల్లగా సన్నగా పొడుగ్గా ఉంటుంది. నళినికి పెళ్లివారు ఎవరొచ్చినా పెళ్లి కూతుర్ని చూడగానే అబ్బా, నలుగురు పిల్లల తల్లిలా ఉంది అని మనసులో అనుకుని వెళ్ళి ఉత్తరం రాస్తాం అనడం అంతే. ఆ ఉత్తరం ఎప్పటికీ రాదని నళినికి తెలుసు. తల్లిదండ్రులు మాత్రం ఆ రాని ఉత్తరాల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూనే ఉంటారు.
నళినికి నిరాశ ఎక్కువై ఈ మధ్య కాస్త సన్నబడింది. చూసిన వాళ్ళు అరే మీరు చాలా చిక్కిపోయారే అంటే చాలు తృప్తిగా తన శరీరాన్ని ఒకసారి చూసుకుని thanks చెబుతుంది. కాస్త లావైన ముఖం కళగానే ఉంటుంది. కానీ ప్రయోజనం ఏమిటి? ఏ పెళ్లికొడుకి నచ్చలేదు. ఈ జన్మకి తనకి పెళ్ళవుతుందనే ఆశ లేదు. సన్నగా ఉండే వేణిని చూస్తే విపరీతమైన ఇష్టం నళినికి. తన ప్రశ్నకి జవాబివ్వకుండా దూరంగా కనిపించే లైట్లను చూస్తూ కూర్చుంది కృష్ణవేణి. సందేహం లేదు, ఇదేదో ప్రేమ సంబంధమైన వ్యాధి లక్షణాలే. ఏం నా ఐడియా 100% కరెక్ట్ కాదు? నీ తలకాయ. నువ్వెంత కాదని బుకాయించినా నాకన్నీ తెలుసు. నువ్వు డ్యాంకి వెళ్ళింది పెళ్లి చూపులకి. మీ అక్క మా ఆ నేనెందుకులే చెప్పడం. మీ నాన్నగారు చెప్పడం సంబంధం దాదాపు ఖాయమైపోయినట్లే అని చెప్తుండగా విన్నాలే. ఎప్పుడు చెప్పారు? ఏమని చెప్పారు? ఉదయం వాకింగ్కి వెళ్ళేటప్పుడు మా ఇంటికొచ్చారోయ్. నీకు నచ్చిన నువ్వు మెచ్చిన వరుణ్ణే తన అల్లుడిగా స్వీకరిస్తారట. అంటే? తెల్లబోయింది వేణి. అంటే లేదు కొంటే లేదు, నువ్వు జరిగింది చెప్తావా లేదా? నువ్వు చెప్పవు, అసలు చెప్పలేవని తెలుసు. నే చెప్తాను విను. మీ శశి యొక్క మరిది ఉన్నాడట కదా, బీకాం పూర్తవుతుందట. ఇక్కడికి తీసుకొచ్చి లా చదివిస్తారట. ముందు ఈ కన్యామణికి ఇచ్చి ఆ మూడు ముళ్ళు కాదు మూడు ముళ్ళు 9 వేయించి ఆ పైన అన్నీ. పేరు కూడా చెప్పమంటావా? శ్రీహరి. చాలా చిలిపిగా వెక్కిరిస్తూ అంది నళిని. వేణి గాబరా పడిపోయింది. నాన్నగారు ఇలా ఆలోచిస్తున్నారా? నాకు తెలియనే తెలీదు. చెప్పవే, ఆ రాజకుమారుడికి పంచకళ్యాణి గుర్రముందా? కుచ్చుల తురాయుందా? కాదు కాదు, లిబర్టీ షర్టుందా? గొట్టం ప్యాంటుందా? వేణి జడ పట్టుకుని లాగుతూ అల్లరి మొదలుపెట్టింది నళిని. నోరు మూసుకో. చూడు, ఎదురుగా కూర్చున్న ఆ ఇద్దరు కుర్రాళ్ళు మనిద్దరినీ ఎలా చూస్తున్నారు. ట్రాన్సిస్టర్ వింటూ ఈ ఇద్దరినీ పరీక్షిస్తూ ఏదేదో గుసగుసలు పోతున్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తుంటే భయం వేస్తోంది కృష్ణవేణికి. మరేం పర్వాలేదు, ఈ రోమియోలు మనల్నేం చేయలేరు. చెప్పు నీ ప్రేమ కదా, వీనుల విందుగా వినగలను. ప్రేమ లేదు దోమ లేదు, పదింటికి వెళదాం. వెళ్ళాను వచ్చాను అంతే. అంతే అంతే. చిచ్చి పనికిరావు, నా శ్రమంతా వ్యర్థం. ముఖం మార్చేసింది నళిని. ఇంకాసేపు కూర్చుంటే వాళ్ళిద్దరూ మనల్ని తినేసేటట్లున్నారు. వెధవచూపులు, రా పోదాం. వేణి స్నేహితురాల్ని బలవంతంగా లాక్కుని వెళ్ళింది. చెప్పడం ఇష్టం లేదు, అందుకే దాచుకుంటోంది అనే అపోహతో మూతి ముడుచుకుని వెళ్ళిపోయింది నళిని.